అందరికి నమస్కారం అండి. నేను Journalist Thasleema. సో మెయిన్గా ఈ వీడియో చేయడానికి అయితే ఓ రీజన్ ఉంది. స్కూల్స్ మరియు కాలేజెస్లో చదివే ఆడపిల్లలకు మరియు ఆడపిల్లల తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఆడపిల్లలు వచ్చేసి మన స్కూల్స్లో జెంట్స్ టీచర్స్, జెంట్స్ లెక్చరర్స్ ఉంటారు. అందరూ మంచి వాళ్ళే ఉండరు. కొంతమంది ఆడపిల్లల పిచ్చిలో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండండి. మన తల్లిదండ్రులు కూడా అమ్మాయిని పంపించేటప్పుడు సో అమ్మాయిల పట్ల ఎవరైనా జెంట్స్ టీచర్స్, జెంట్స్ లెక్చరర్స్ ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారా, వాళ్ళ దగ్గర క్లోజ్ మూవ్ అవుతున్నారా, వారి దగ్గర చాట్ చేస్తున్నారా, సో ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. కొంతమంది డబల్ మీనింగ్గా మాట్లాడుతూ ఇలా కూడా కొంతమంది చేస్తున్నారు. సో ఇది చేయడానికి మెయిన్గా వచ్చేసి నా దృష్టికి వచ్చింది ఓ ఇన్సిడెంట్. సో అందుకే మీ దగ్గర షేర్ చేయాలి, ఆడపిల్లలకి తెలియచేయాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయాలి అనుకున్నాను. సో మెయిన్గా ఆడపిల్లలు కూడా మీ క్లాస్లో ఉన్న ఎవరైనా టీచర్స్, ఇప్పుడు ఒక వన్ అవర్ క్లాస్ ఉంటే ఆ క్లాస్కి సంబంధించి ట్వంటీ మినిట్స్ సబ్జెక్ట్ గురించి చెప్పి మిగతా ఫార్టీ మినిట్స్ అమ్మాయిల గురించి, అమ్మాయిల పర్సనల్ విషయాల గురించి, అమ్మాయిల దగ్గర అసభ్యకరంగా ప్రవర్తిస్తూ వేధింపులకు గురి చేస్తూ వాళ్ళకి మళ్ళీ పర్సనల్గా కొన్ని ఉంటాయి డెప్త్గా, సో అవన్నీ నేను చెప్పాలి అనుకోవట్లేదు. సో అలాంటి విషయాలు ఏమైనా డిస్కస్ అంటే వాళ్ళు ఏమైనా మీ దగ్గర చర్చించేటప్పుడు మీరు మీ తల్లిదండ్రులకు ఇలాంటి విషయాలు చెప్పండి. సో మా దగ్గర ఇలా ప్రవర్తిస్తున్నాడు మా జెన్ టీచరు, మా జెన్ లెక్చరరు అని మీరు చెప్పినప్పుడే మీ సిస్టర్స్కి కూడా తెలుస్తుంది. మీ సిస్టర్స్ మళ్ళీ మీ జూనియర్స్ ఎవరైతే వస్తుందో వాళ్ళకు కూడా మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి మీరు ఇలాంటివి జరిగినప్పుడు మీలో మీరే దాచుకోకుండా బయటకు పెట్టాలని నేను కోరుకుంటున్నానండి. మన తల్లిదండ్రులు కూడా అమ్మాయిలకు ఇలా ఏమైనా జరిగితే చెప్పాలి, ప్రతి ఒక్కరూ చెప్పే విధంగా మీరు వాళ్ళకి అడుగుతూ ఉండాలి. సమాజంలో జరిగే వాటి గురించి అమ్మాయిలకు చెప్తూ ఉంటేనే అది సాధ్యమవుతుంది. మనకు రీసెంట్గా ఎమ్మిగనూరు లోని బనవాసి దగ్గర గురుకుల బాలికల కళాశాలలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది అందరికీ తెలుసు. అక్కడ ఒక లైబ్రేరియన్ వచ్చేసి అమ్మాయిలకు లైంగికంగా వేధింపులకు పాల్పడ్డాడని అక్కడ జెంట్స్ లెక్చరర్స్ని మొత్తం అక్కడ తొలగించాలని అమ్మాయిలు అందరూ కలిసి ఒకే డిమాండ్ పైన అక్కడ జెంట్స్ లెక్చరర్స్ మొత్తం తొలగించే విధంగా చేశారు. సో ఇవన్నీ సాధ్యమవుతాయంటే అందరు మీరు ఒకే మాట మీద ఉన్నప్పుడు ఇలా జరుగుతాయి. మీరే దాచే విధంగా చేస్తే ఇంకా మీ సిస్టర్స్, మీ జూనియర్స్ కూడా వాళ్ళు ముందుకు రాలేరు. దయచేసి అమ్మాయిలు జాగ్రత్తగా ఉండండి. టీచర్స్ పట్ల ఎవరైతే, నేను జెంట్స్ టీచర్స్, జెంట్స్ లెక్చరర్స్ నేను అందరికీ చెప్పడం లేదు, కొంతమంది అలా అమ్మాయిల ఆలోచనలో, అమ్మాయిల పిచ్చిలో ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఇంకొకటి, ఈ జెంట్స్ టీచర్స్, జెంట్స్ లెక్చరర్స్ ఎవరైతే అలా ఆలోచనలో ఉంటారో వాళ్ళకి కూడా ఆడపిల్లలు ఉంటారు, అంతా ఉంటుంది. బట్ అయినప్పటికీ కూడా మనకి స్కూల్స్లో వచ్చి, కాలేజెస్లో వచ్చి అమ్మాయిల పట్ల ఇలా తప్పుగా ఆలోచన చేసుకుంటూ తప్పుగా చేయడం జరుగుతుంది. సో దయచేసి అలా చేయకూడదని నేను నేను ఇలా రిక్వెస్ట్ చేస్తున్నానండి, దయచేసి మీకు కూడా ఆడపిల్లలు ఉంటారు, మీకు ఫ్యామిలీ ఉంటుంది. అంత బయటకు పడినప్పుడు మా మన పరువు పోతుంది అనే ఉద్దేశంతో వాళ్ళతో వీళ్ళతో ఫోన్లు చేయించడం ఇలా కూడా జరుగుతూ ఉంది. సో మీరు కరెక్ట్గా ఉన్నప్పుడు ఇలా ఫోన్ చేయించడం కూడా అవసరం లేదు కదా. సో దయచేసి మీరు కరెక్ట్గా ఉండండి. మీకు సపోర్ట్గా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలాగో ముందు రారు. ఇలాంటి ఇలాంటివి చేసినప్పుడు వాళ్ళని ఖండించడం ఖండించకపోవడం ఒకటి, మళ్ళీ వాళ్ళకి సపోర్ట్గా రావడం జరుగుతూ ఉంది. దయచేసి వాళ్ళకు కూడా చెప్తున్నాను, తప్పు ఎక్కడైనా తప్పు జరిగితే తప్పు అని చెప్పండి. దయచేసి వాళ్ళకి సపోర్ట్గా మాత్రం నిలవ నిలవకండి. Thank you so much అండి.